లేకపోతే ఇక్కడ ప్రధానంగా యూపీలో ఏదైతే ఫైజాబాద్ అయోధ్య గుడి నిర్మాణం జరిగిన ఏరియా ఉన్నదో దానికి సంబంధించిన ఎంపీ ఇక్కడ ఎస్సీ అభ్యర్థి జనరల్ స్థానంలో గెలిచిండు. ఈయన పేరు అవధేష్ ప్రసాద్. అవధేష్ ప్రసాద్ అని చెప్పి ఈయన మరి అక్కడ అయోధ్య రామ నిర్మాణం, ఆ రామ మందిర నిర్మాణాన్ని చూపెట్టి దేశవ్యాప్తంగా ఓట్లాడడానికి ప్రయత్నించిన బీజేపీ అయోధ్య సొంత స్థానంలో మాత్రం ఇక్కడ జనరల్ స్థానంలో ఎస్సీ ఎస్సీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలైంది. ఇక్కడ భారతదేశంలో అద్భుతమైన విజయం ఇతనిదే. అయోధ్య లాంటి జనరల్ స్థానంలో ఒక అగ్రకులస్తుడిని బ్రాహ్మణుని ఓడించి ఎస్సీ అభ్యర్థి ఎంపీగా గెలిచి నాలుగు వందల సీట్లు ఇస్తే భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామన్న వ్యక్తిని మట్టి కరిపించి ఎవర్రా రాజ్యాంగం మార్చేది, రాజ్యాంగం మార్చడం మీ తాతల తనం కాదంటూ విజయంతో మహోన్నత విజయాన్ని చవిచూసిన ఆదర్శమూర్తి అని చెప్పి ఇక్కడ మరి కేవలం అయోధ్య రామమందిర నిర్మాణంతో మాకు ఓట్లు పడతాయని చెప్పి భావించిన బీజేపీ పార్టీకి సొంత మరి అయోధ్య సొంత స్థానమైన ఫైజాబాద్లోనే ఇక్కడ ఎదురుదెబ్బ తాకింది. దాంతోపాటు యూపీలో తీవ్రంగా దెబ్బతిన్నది పార్టీ. ఇక్కడ రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మరి విస్తృతంగా జనాల్లోకి తీసుకుపోయిందో అదంతా కూడా యూపీ మరి ఎంపీ ఎన్నికల మీద దెబ్బపడ్డది. అదేవిధంగా మరి అయోధ్యలో తమ గెలుపు సునాసాయం సునాయాసం అవుద్దని చెప్పి చెప్పి అక్కడ నిలబడ్డ ఏదైతే బీజేపీ తరఫున నిలబడ్డ బ్రాహ్మణ వ్యక్తిని ఇక్కడ మరి nda కూటమి india కూటమి తరఫున నిలబడిన మరి ఎస్సీ అభ్యర్థి ఇక్కడ ఆయనను మట్టి కరిపించిన విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే ఇక్కడ ప్రధానంగా మనం గమనించవలసింది ఏంటంటే ఇక్కడ మరి అగ్రకులస్తుడా లేకపోతే ఎస్సీ కులస్తుడా అన్నది కాదు, అక్కడ వాళ్ళు చేస్తున్న పనులేంటి అనేది మరి ప్రజల్లో చైతన్యం రావాలి. ఆ చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి విజయాలు మరి సుసాధ్యమవుతాయి. ఎక్కడైతే ప్రజల కోసం పోరాడుతూ ఉన్నారో వాళ్ళను చిన్నగా చూసి, వాళ్ళ కులం చిన్నగా ఉన్నదని చూసి అగ్రవర్ణ నాయకులకు మరి వంత పాడుతున్న వారు ఇప్పటికైనా గమనించుకోవాలి. ఇక్కడ మంథని లాంటి ప్రాంతంలో మరి ఒక అగ్రవర్ణ బ్రాహ్మణ నాయకుని మీద పోరాటం చేస్తున్న బీసీ వ్యక్తిని ఆయన సొంత కులస్తులే ఇక్కడ చులకన చేసి మాట్లాడుతున్న మాటలను మనం ఇక్కడ గమనించవచ్చు. ఆయన వెన్నంటి ఉండి మరి మేము మీ వెంటే ఉంటామని చెప్పి నమ్మించి మోసం చేసిన వ్యక్తులు ఆల్రెడీ ఓడిపోయిన తర్వాత మళ్ళా అదే అగ్రవర్ణ నాయకుని వద్దకు చేరుకొని మరి ఇదే మరి బీసీ నేత మీద నువ్వు ఇంకోసారి బీసీ నినాదం తీయవద్దని చెప్పి కూడా మాట్లాడుతున్న మాటలు మనం గమనించవచ్చు. ఇలాంటి విజయాలను చూసి వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలి. మరి ఏదైతే మనం ఒక లక్ష్యం కోసం పోరాటం చేస్తున్నామో ఆ లక్ష్యం కోసం మరి మన మనం తోడ్పాటు అందియకుండా మంచిదే, కానీ ఆ లక్ష్యాన్ని నీరుగార్చే విధంగా జనాలను ఏదైతే చైతన్యపరుస్తూ ఉన్నాడో అలాంటి నాయకుని మరి చైతన్యపరిచే అంశాలను గండికొట్టే విధంగా ఏదో తమ అవసరాల కోసం అమ్ముడు పోయిన నాయకులు ఆయన మీద తీవ్ర ఆరోపణలు చేయడం ఇప్పటికైనా మానుకోవాలి. ఇలాగా ఎస్సీ అభ్యర్థి అయి ఉండి ఏ విధంగా విజయం సాధించింది అనేది దీన్ని స్ఫూర్తి పొంది ఇప్పటికైనా ప్రజలు ఆలోచన చేయాలి, ఎవరు దేనికోసం పోరాటం చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని గమనించి మరి ఇక్కడ ఏదైతే దేశంలోనే అత్యున్నత నాయకునిగా మరి ప్రధాని మోడీ మరి అయోధ్య మీద ఎంతైతే ఆశలు పెట్టుకొని మరి అక్కడ దాన్ని దాన్ని మొత్తానికి దేశవ్యాప్తంగా ప్రచారం చేసుకున్నాడో సొంత అయోధ్యలోనే మరి ఇక్కడ అగ్రవర్ణ అభ్యర్థి మీద ఎస్సీ అభ్యర్థి గెలిచిండు అని అంటే ఇక్కడ అంశం ఏదైతే ఉన్నదో మరి భారత రాజ్యాంగాన్నే మార్చేస్తాం అని చెప్పి అన్న అంశాన్ని ఇక్కడ ఎస్సీ అభ్యర్థిని గెలిపించి మరి అక్కడ ఆయనకు బుద్ధి చెప్పిన పరిస్థితి. మరి ఇక్కడ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తున్న నాయకునికి తోడ్పాటు అందించాల్సిన మరి సొంత కులస్తులు లేదంటే సొంత సామాజిక వర్గం, అదేవిధంగా బీసీ సామాజిక వర్గం, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గం కూడా అండగా నిలవాల్సిన అవసరం ఉన్నది. అది విడిచిపెట్టి ఏదైతే తమ స్వార్థం కోసం విమర్శలు చేయడం ఇప్పటికైనా మానుకోకపోతే ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారనే విషయాన్ని గమనించాలని కోరుతూ ఇది ఈరోజు Morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.